హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రజాసేవ తెలుగు ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ చీరల పంపిణీ అయితే స్టార్ట్ అయింది. ఈ రోజు నుండే ఈ యొక్క పంపిణీ కార్యక్రమంలో అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా ఈ పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క పట్టు చీరల్ని ఎవరికి ఇస్తారు, ఏ విధమైనటువంటి డాక్యుమెంట్ ప్రూఫ్ అడుగుతున్నారు, దీనికి సంబంధించి పంపిణీ కార్యక్రమం ఏ ఆఫీస్లో జరుగుతుంది అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకైతే రావడం జరుగుతుంది. ఇంకా ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. అయితే ఈ బతుకమ్మ చీరల స్థానంలో ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి రెండు డిజైన్లనైతే ఖరారు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రెండు డిజైన్లు మాత్రమే మనకి మహిళలకైతే పంచిపెట్టడం జరుగుతుంది అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మధ్యలో ఉన్నటువంటి ఈ ఈ విధమైనటువంటి బ్యాగులో ఒక చీరను పెట్టి పంపిణీ కార్యక్రమం అయితే చేస్తున్నారు. మరొక చీరని సంక్రాంతికి ఇస్తాము అని చెప్పేసి ఆడబిడ్డలకి ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క పంపిణీ కార్యక్రమం అనేది ప్రతి గ్రామ పంచాయతీలో కూడా పంచాయతీ కార్యదర్శులు, అదేవిధంగా వెలుగు గ్రూప్స్ సిఈ సిఏలు అని చెప్పేసి గ్రామాలలో ఉంటారు కదా, వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. అయితే ఈ పంపిణీ కార్యక్రమంలో మీరు చీరలు తీసుకోవాలి అంటే మీకు ఒక కార్డు అయితే తప్పనిసరిగా ఉండాలి. వారి వద్ద ఒక లిస్ట్ ఉంటుంది. వెలుగు గ్రూప్లో స్వయం సహాయక సంఘాల్లో ఉన్నటువంటి మహిళల లిస్ట్ అయితే ఉంటుంది. ఆ లిస్ట్లో పేరున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామ పంచాయతీకి ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళినట్టయితే అందులో పేరుని పరిశీలించి అక్కడ లిస్టుకి ఈ ఆధార్ కార్డుకి మ్యాచ్ అయినట్టయితే మీకు కూడా ఒక పట్టు చీరనైతే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలైతే మనకి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పట్టు చీరల్ని ఎక్కడి నుండో బయట రాష్ట్రాల నుండి తెప్పియడం కాకుండా మన సిరిసిల్లలో ఉన్నటువంటి మన చేనేత కార్మికుల ద్వారా నేపించినటువంటి చీరలు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇస్తుంది. ఒక్కొక్క చీర ఖరీదు ఎనిమిది వందల రూపాయలు ఖర్చు చేసి వెయ్యి కోట్లకి పైగా నిధులను వెచ్చించి ఈ శారీస్ని అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. దానికి మూల కారణం కూడా గత సర్కార్ ఇచ్చినటువంటి నాసి రకమైనటువంటి చీరలు ప్రజలు ఎవరైతే ఆడబిడ్డలకి ఈ చీరలు తీసుకున్నారో వారు కట్టుకోవడానికి బాగా లేవు, డిజైన్ బాగాలేదు, క్వాలిటీ బాగాలేదు అని చెప్పేసి కొన్ని చీరల్ని కాలబెట్టడము, కొన్ని చీరల్ని వరి పొలాలలో బెదురుగా కట్టుకోవడము, ఈ విధమైనటువంటి సూరత్ నుండి తెప్పించినటువంటి చీరలు ఇచ్చారు అని చెప్పేసి ఆ రోజు ముఖ్యమంత్రి, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని విమర్శించడం కూడా జరిగింది. సో అలాంటి విమర్శలే వీరికి రాకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ఈసారి మంచి క్వాలిటీతో కూడినటువంటి రెండు చీరల్ని పంపిణీ చేస్తున్నాము అని చెప్పేసి కూడా మనకి నిన్న మొన్న ప్రెస్ మీట్లలో చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధమైనటువంటి కార్యాచరణని రూపొందించి ప్రతి మహిళకి రెండు చీరల చొప్పున, ఒకటి దసరాకి, రెండవది సంక్రాంతికి ఇవ్వాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. అందుకు అనుగుణంగా ఈ రోజు నుండి పంపిణీ కార్యక్రమం అయితే స్టార్ట్ అయ్యింది. సో ఈ చీరలు వెలుగు గ్రూప్స్లో ఉన్నటువంటి ప్రతి మహిళలు మీ మీ గ్రామ పంచాయతీలకు వెళ్ళి తీసుకుంటారు అని చెప్పేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం నేను ఈ వీడియోనైతే చేయడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.